నరేంద్ర మోదీ స్ఫూర్తి, చంద్రబాబు యుక్తి, పవన్ కళ్యాణ్ శక్తి కలిసి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడతాయని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం లోక్సభ కూటమి అభ్యర్థి పురందేశ్వరి అన్నారు. పుట్టినరోజు సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా పురుషోత్తపల్లిలోని శివాలయంలో ప్రత్యేక పూజలు చేసిన పురందేశ్వరి కూటమి శ్రేణుల మధ్య కేక్ కట్ చేశారు. పురందేశ్వరిని యాభై వేల మెజారిటీతో గెలిపించి పుట్టినరోజు కానుక ఇవ్వాలని నిడదవోలు అసెంబ్లీ అభ్యర్థి కందుల దుర్గేష్ పార్టీ శ్రేణులను, ప్రజల్ని కోరారు.
ఆ అయోధ్య రాముని ఆశీర్వాదంతో, మా తండ్రి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో నేను మీ ముందుకు వచ్చాను అని చెప్పి తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ఖచ్చితంగా మాకు ఉంటాయి అని చెప్పి విశ్వసిస్తున్నాను. ఒకటో తారీఖున చూపుడు వేలు మీద వేసుకునేటువంటి ఇంకి ఇంకి సిరా సిరా గుర్తు ఏదైతే ఉంటుందో అది మన భవిష్యత్తుని మారుస్తుంది అని చెప్పి మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది.
పురందేశ్వరి గారికి ఇవాళ జన్మదినం సందర్భంగా మనందరం చెప్పాల్సినటువంటి ఒక నినాదం ఏంటంటే, ఇక్కడ ఇవాళ జరుపుకుంటున్నటువంటి ఈ జన్మదినాన్ని ఆవిడకు ఒక బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలి మనం. ఆ బర్త్డే గిఫ్ట్ ఏంటంటే, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి అఖండ మెజార్టీతోటి అఖండ మెజార్టీతోటి ఆవిడ గెలిపించాలి.